యేసుక్రీస్తునందు విశ్వాసముంచు వారికి రక్షణ భాగ్యము కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువే మన పాపముల నుండి మనలను విడిపింపగలిగిన వాడు. యేసు రక్తం ప్రతి పాపము నుంచి మనలను పవిత్రులుగా చేయును. యేసుక్రీస్తు ప్రభువే సమాధానము నెమ్మదై ఉన్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుతారో అట్టి వారికి రక్షణ భాగ్యము కలుగుతుంది. యేసు ప్రభు చెప్పెను, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. యేసుక్రీస్తు ప్రభు మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. యేసుక్రీస్తు నందు విశ్వాసముంచు వారికి నిత్య జీవము కలుగుతుంది. పాపం వల్ల వచ్చే జీతము మరణం, అయితే యేసుక్రీస్తునందు నిత్య జీవం. పాపానికి ఒక జీతం ఉందండి, అదే మరణం. అయితే దేవుడు మానవుణ్ణి మరణించమని భూమి మీదకి తీసుకురాలేదు, కానీ మనుషుడే మరణాన్ని తెచ్చుకున్నాడు. అయితే ఆ మరణాన్ని తీసేయడానికి దేవాది దేవుడే మానవుడిగా దిగివచ్చి, యేసుక్రీస్తు ప్రభువుగా భూమి మీదకి దిగివచ్చి మన పాప యావత్తు కొరకై సిలువలో యజ్ఞ బలి పశువుగా ఆయన భయంకరమైన శ్రమను భరించాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా స్వస్థత, ఆయన కార్చిన రక్తము ద్వారా పాప క్షమాపణ. ఆయన మరణము జయించి తిరిగి లేచాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడని చెప్పి మరణపు ముళ్ళను విరిచిన వాడు, మరణాన్ని జయించిన వాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభు నిత్య జీవం గలవాడు. ఆయనలో జీవం ఉన్నది, ఆ జీవం మనుషులకు వెలుగై ఉన్నది. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన్ని ప్రభువుగా రక్షకుడు అంగీకరిస్తారో వారి జీవితంలో గొప్ప రక్షణ భాగ్యము కలుగుతుంది. అయ్యలారా అమ్మలారా గమనించండి, యేసు ప్రభు నిన్న పాపముల నుండి విడిపించి మోక్షానికి పరలోకానికి చేర్చబడడానికి ఆయన ఇష్టపడుతుండగా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మించి వారు గొప్ప రక్షణ పొందెదరు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచు వారికి నిత్య జీవము కలదు. యేసు రక్తం ప్రతి పాపము నుంచి మనలను పవిత్రులుగా చేయును. యేసుక్రీస్తునందు విశ్వాసముంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందెదరు.